అమ్మా నమస్తే, చెప్పండి.
నమస్తే అందరికి. మీకు కూడా మా గవర్నమెంట్ జాబ్ టీఆర్ఎస్ కోట వేయమంటే వేస్తాము అంతే. గవర్నమెంట్ జాబులు కావాలి అంతవరకే. ఇక మాట వేస్తాం, టీఆర్ఎస్కి వేస్తాం.
ఇప్పుడు ఎంపీ ఓట్లకు ఎవరు వేస్తారు? టీఆర్ఎస్కి. ఇప్పుడు మరి కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారు కదా, మరి ఎవరికి వేస్తారు?
మేము మా మనసులో ఉన్న వాళ్ళకే వేస్తాం. టీఆర్ఎస్ చెప్పినాం కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పుదమా?
మరి జ్ఞానేశ్వర్కి ఎంత మెజారిటీ వస్తుంది?
ఇక ఎంత అని చెప్పలేము, జనాలుగా జనాలను బట్టి.
మొత్తానికైతే Kasani Gnaneshwarని గెలిపించుకుంటారు.
గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
ఉంది వాతావరణం ఎలక్షన్ ఇక్కడ.
మాకు పింఛను ఇస్తలేరు నాయన, మాకు ఇస్తలేరు. వాళ్ళకి చెప్పు, వాళ్ళకి
మరి కాంగ్రెస్ గవర్నమెంట్ బెటరా, kcr గవర్నమెంట్ బెటరా?
ఇక kcr బెటర్.
ఇప్పుడు మరి Kasani Gnaneshwar గెలుస్తాడా ఇక్కడ చేవెళ్ళలో?
గెలుస్తాడు.
మరి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తామంటారు, మరి వాళ్ళకి వేస్తారు ఓట్లు మీరు?
వేయం, మేము వేయం, kcrకి వేస్తాం.
వేయరా?
ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేస్తాం, అంతే.
ఇప్పుడు Kasani Gnaneshwar గెలుస్తాడా ఈడ? Kasani Gnaneshwar గెలుస్తాడా?
గెలుస్తాడు.
గెలుస్తాడా? సరే మా చేవెళ్ళలో
చేవెళ్ళనా కలయాదన్న గెలుస్తాడు, కలయాదన్న గెలుస్తాడు.
అంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీగా ఇప్పుడు Kasani Gnaneshwara ఏమి కొండ విశ్వరెడ్డి?
పేరు తెలివైగా నాన్న, మాకు
అంటే బీజేపీనా కాంగ్రెసా టీఆర్ఎస్ఆ?
టీఆర్ఎస్ గెలుస్తాడు నాయన.
kcr గవర్నమెంట్ రావాలంటూ,
రావాలి నాయన.
kcr గవర్నమెంట్ కావాలి మాకు.
kcr గవర్నమెంట్ రావాలంటూ.
మాకు ఆయననే కావాలి.
ఎందుకని ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయలేదా?
చేసిండు కానీ ఇప్పుడు ఆయన వచ్చి కొన్ని పనులు మాకు ఇక్కడ మంచిగా చేసిండు. ఇప్పుడు కూడా ఇప్పుడు kcr వస్తే మాకు మంచిగా ఉపయోగపడుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ 4 నెలలు అయింది కదా, ఏమైనా చేసిందా మీకు?
ఇప్పుడు ఇంకా ఆయన కొత్తగా ఉన్నాడు కదా నాయన, ఆయన అయితే కొత్తగా ఉన్నాడు. ఇంకా మేము ఆయన అనేటి సోమతలో లేము, ఇంకేం చేయలేడు. ఇప్పుడు ఈయన టీఆర్ఎస్ పార్టీ ఆయన అయితే ఆయన పాతగా ఉన్నాడు. మాకు ఇప్పుడు ఈ గడ్డకు మాకు ఆయన వస్తే మాకు ఏమైనా పనులు మంచిగా చేయాలి.
ఓకేనమ్మా, ఓకే, thank you. చేవెళ్ళలో రాజకీయం
సేవాలాల్ రాజకీయం మంచిగానే ఉంది.
ఎవరు గెలుస్తారు మరి? బీజేపీ కాంగ్రెస్?
kcr గెలుస్తాడు.
kcr. మరి 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఏం చేయలే మాకేం చేయలే,
పెన్షన్ గిన్షన్ ఏం రాలే,
రాదు మాకు, ఏది లేదు, కూలి కూడా లేదు మా ఊళ్ళో చేవెళ్ళ.
మరి అన్ని హామీలు అమలు చేసినామంటుండ్రు రేవంత్ రెడ్డి.
ఏం చేయలే. బస్సు చేసిండు, ఆ బస్సులో ఆడోళ్ళు ఎవడు పోతున్నాడో తెలియదు. ఇక బస్సు ఒక్కటే ఆయన చేసింది, ఆయన వీకింది ఏం లేదు, బస్సు ఒక్కటే వీకిండు.
మళ్ళీ kcr రావాలంటావు.
ఆవు రావాలి, బస్సు ఒక్కటే ఆయన చేసింది ఏం లేదు.
Kasani Gnaneshwar ప్రజలలో ఉంటాడా?
గెలుస్తాడు,
గెలుస్తాడు. ఎంత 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 మెజారిటీ వస్తుంది?
మస్తు వస్తుంది ఆయన మెజార్టీ, గెలవద్దు.
బీజేపీ కాంగ్రెస్ గెలవదంటావు ఇక్కడ. ఓకేనమ్మా, ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals 9281465842.